Navadeep ప్రస్తుతం love mouli అనే సినిమాతో రాబోతున్నాడు. ఈ చిత్రం ఎప్పుడో రావాల్సింది, కానీ వాయిదాలు పడుతూనే వస్తుంది. ఇక ఇప్పుడు ఈ చిత్రం థియేటర్లలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉంది. జూన్ ఏడున ఈ మూవీ భారీ ఎత్తున విడుదల కాబోతోంది. navadeep సినిమాలు ఒకప్పుడు బాగానే ఆడాయి. కానీ ఆ తరువాత navadeep చేసిన సినిమాలు బెడిసి కొట్టడం, కాస్త సినిమాలకు గ్యాప్ ఇవ్వడం, సైడ్ రోల్స్ చేస్తూ వచ్చాడు. చాలా గ్యాప్ తర్వాత navadeep హీరోగా సినిమా వస్తుంది. love mouli అనే మూవీ కోసం navadeep బాగానే కష్టపడ్డాడు. బాడీ, జుట్టు పెంచుకొని కొత్త లుక్లో కనిపించేశాడు. ఈ మూవీ మామూలుగా అయితే ఏడాది క్రితమే రావాల్సింది. కరోనా నుంచి ఈ చిత్రం గురించి navadeep చెబుతూనే ఉన్నాడు. love mouli చిత్రానికి avaneendra దర్శకుడు. ఈ చిత్రానికి నైరా క్రియేషన్స్, శ్రీకర స్టూడియోస్ బ్యానర్స్తో కలిసి సి స్పేస్ నిర్మించింది. ఇటీవల సింగిల్ కట్ లేకుండా సెన్సార్ను పూర్తి చేసుకుంది. ఈ చిత్రానికి సెన్సార్ నుంచి ఏ సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఇక ఈ చిత్రం జూన్ ఏడున విడుదల కాబోతుంది. ఈ క్రమంలో హీరో, దర్శకుడు మీడియాతో ముచ్చటించారు. navadeep ఈ మూవీ గురించి మాట్లాడుతూ అన్ని లాంగ్వేజ్లో రకరకాల కొత్త కంటెంట్తో సినిమాలు వస్తున్నాయని, ఇప్పుడు తెలుగులో love mouli వస్తుందని అన్నాడు. ప్రేక్షకులను థియేటర్లకు రప్పించే సినిమా అని చెప్పుకొచ్చాడు navadeep. చిరపుంజి, మేఘాలయలోని అందమైన ప్రదేశాల్లో షూట్ చేశామని, కథ విన్నప్పుడే ఆ లొకేషన్స్లో షూట్ చేయాలని అనుకున్నారట. ఎన్నో వ్యయ ప్రయాసలతో షూట్ చేశామని చెప్పుకొచ్చారు. ఈ సినిమా ప్రొడక్షన్ ఎలా జరిగిందనే దాని మీదే ఓ సినిమా తీయొచ్చని నవ్వేశాడు. మంచి సినిమా తీశామనే నమ్మకం కలిగిందని చెప్పుకొచ్చేశాడు. ఇక సినిమా ఫలితం విషయానికొస్తే ఆడియన్స్ చేతిలోనే ఉందని అన్నారు. తన ప‌ర్స‌న‌ల్ లైఫ్లోని తన ప్రేమ కథలు, తన లవ్ స్టోరీల్లో ఉన్న పాయింట్ని టచ్ చేశామని చెప్పుకొచ్చేశారు. ఈ ఇరవై ఏళ్ల కెరీర్ తరువాత తనలో ఉన్న కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తూ చేసిన సినిమా ఇదని అన్నారు navadeep. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.